రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై, పలు ప్రజా సమస్యలపై భారత కమ్యూనిస్టు పార్టీ విజయవాడలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు.
ఉంది. కానీ ముఖ్యమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ ఏమాత్రం దీని మీద స్పందించటం లేదు. కనీసం మాట మాత్రంగా కూడా ఖండించలేదు, ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. ఇంతవరకు ఉన్నతాధికారులు కూడా ఎవరు వెళ్ళి కుటుంబాన్ని పరా పరామర్శించింది లేదు. స్థానిక ఎమ్మెల్యే పోయి మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద క్యాంపెయిన్ తీసుకున్నప్పుడు ఆ క్యాంపెయిన్ పట్ల చిత్తశుద్ధి, నిజాయితీ ఉంటే దానికి ఆ మాఫియాకి, గంజాయి మాఫియాకి బలైనటువంటి కుటుంబం పట్ల మీ బాధ్యత ఇంతే ఇదేనా, ఈ ఘటన స్పందించే తీరు ఇదేనా అని చెప్పి మేము ప్రశ్నించదలుచుకున్నాం. కనీసం ఖండించడానికి కూడా మీకు నోరు రాలేదా? ముఖ్యమంత్రి గారికి కానీ హోమ్ మినిస్టర్కి కానీ మీరు ఖండించడానికి కూడా మీకు నోరు రాలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఒక సభలో మొన్న గోదావరి జిల్లాలో జరిగినటువంటి అక్కడ ఒక సభలో మాట్లాడేటప్పుడు నెల్లూరులో ఉన్న లేడీ డాన్ల గురించి మాట్లాడారు. దాన్ని రాజకీయ విమర్శ కోసం ఉపయోగించుకున్నారు తప్ప ఆ లేడీ డాన్ల యొక్క గ్యాంగ్స్టర్ అఘాయిత్యానికి బలైనటువంటి ఒక యువకుడిని, ఆ ప్రాంతంలో ప్రజలందరూ బాగా ప్రేమిస్తున్నటువంటి యువకుడు, గంజాయి మీద పోరాడి ప్రాణాలు వదిలినటువంటి, ప్రజల కోసం ప్రాణాలు వదిలాడు, రాజకీయాల కోసం కాదు. సిపిఎం కార్యకర్త కావచ్చు, కానీ అతను ప్రాణాలు వదిలింది ప్రజల కోసం, సమాజం కోసం. సమాజాన్ని పీడిస్తున్నటువంటి ఒక ఒక పెద్ద మహమ్మారికి వ్యతిరేకంగా బలిదానం చేశాడు. కనీసం ఆయన పేరు ప్రస్తావించి ఇది జరిగింది ఖండిస్తున్నామని చెప్పడానికి కూడా ముఖ్యమంత్రి గారికి నోరు రాకపోతే ఏమిటి అన్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణం చర్యలు తీసుకోవాలి. ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ముందుకు రావాలి. ఎక్కడో కందుకూరులో రాజకీయ ఘటనలో చనిపోయినట్టు వాళ్ళకి చాలా భారీ మొత్తంలో మీరు సహాయం ప్రకటించారు. ప్రజల కోసం చనిపోయిన వాళ్ళకి సహాయం ప్రకటించరా? ఆ కుటుంబాన్ని ఆదుకోరా? మేము దీన్ని ప్రభుత్వం, మేమేదో ప్రభుత్వానికి సంబంధించి దేవుని ఇష్టం లేదు, హక్కు అది. ప్రజల కోసం చనిపోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వం సహాయం చేయటం అనేది పొందటం వాళ్ళ హక్కు. దీని మీద మేము ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. వారు అపాయింట్మెంట్ ఇస్తే ఆయన కూడా కలుస్తాము. అలాగే నెల్లూరు జిల్లా కలెక్టర్ను కూడా కలవబోతున్నాము. ఆ తర్వాత ప్రభుత్వ స్పందనను బట్టి ఏం చేయాలనేటువంటి కార్యక్రమం మేము తీసుకుంటాం. అలాగే గంజాయి నిర్మూలనకి రాష్ట్రంలో చాలా చోట్ల నుంచి మాకు వస్తున్న ఫిర్యాదులు ఏంటంటే యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, కొంతమంది వ్యక్తులు, సంస్థలు ఈ గంజాయి మీద ప్రచారం చేస్తున్నారు, దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి సందర్భాల్లో పలానా చోట పలానా వాళ్ళు, విజయవాడ నగరంలో కూడా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్, జాతీయ అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన ఇన్స్టిట్యూట్స్ అనుకునేటువంటి వాటిల్లో కూడా ఈరోజు గంజాయి పిల్లలు గంజాయికి బలైపోతున్నారు. అందరికీ తెలుసు ఆ విషయం. కానీ ఎందుకు నిర్మూలించలేకపోతున్నారు? గంజాయి తోటలు నాశనం చేశామంటున్నారు. మరి గంజాయి తోటలు నాశనం చేసినా గంజాయి ఎందుకు సరఫరా అవుతున్నది? ఎలా అవుతున్నది? ఎవరున్నారు దీని వెనకాల? ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా దీని విషయంలో ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈ గంజాయి ముఠాలు ఎవరు అధికారం ఉంటే వాళ్ళు చుట్టూ చేరతారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ చుట్టూ చేరారు, ఇప్పుడు తెలుగుదేశం వచ్చినప్పుడు తెలుగుదేశం చుట్టూ చేరుతున్నారు. వాళ్ళే ఈ పార్టీలకు నిధులు ఇస్తారు, వాళ్ళే ఈ పార్టీలకు కార్యకర్తలను సరఫరా చేస్తారు, వాళ్ళే ఈ పార్టీలకు ఎన్నికల ప్రచారం చేస్తారు, వాళ్ళే నాయకులుగా కూడా అవతారం ఎత్తున్నారు. అందుకని మీ మీ పార్టీలని, ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీలని నేను తెలుగుదేశం వైసీపీని కోరుతున్నాను, మీ పార్టీలని గంజాయి బారి నుండి ప్రక్షాళన చేయండి. మీకు చిత్తశుద్ధి నిజాయితీ ఏమాత్రం ఉన్నా దీన్ని నిర్మూలించాలని కాంక్ష ఉన్నా, సమాజం పట్ల ఏమాత్రం బాధ్యత ఉన్నా మీ పార్టీలో ఉన్నటువంటి గంజాయి పెడలర్స్ని, గంజాయి సరఫరాదారుల్ని, గంజాయి ఉత్పత్తి చేసేవాళ్ళని, వ్యాపారం చేసేవాళ్ళని మీ దరి చేరకుండా వాళ్ళందరినీ కూడా బహిష్కరించి మీరు ప్రక్షాళన చేసుకోండి పార్టీని. ఆ తర్వాత ఎన్ని మాట్లాడినా దానికి విలువ ఉంటుంది. వాళ్ళని మీ పార్టీలో చేర్చుకొని వాళ్ళ సహకారం పొందుతూ ఎన్ని ఉపన్యాసాలు చేసినా ఉపయోగం లేదు. అధికార యంత్రాంగం కూడా ఏం చేయలేదు. కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఫిర్యాదులు చేస్తుంటే ప్రజలు, ఎందుకమ్మా వాళ్ళతో పెట్టుకుంటారు మీరు, ఎందుకయ్యా వాళ్ళతో పెట్టుకుంటారు, ఇది పోలీసుల నుంచి సమాధానం. మాకు నేరుగా వస్తున్న ఫిర్యాదులు ఇవి. ఇప్పుడు ఈ పద్ధతిలో ఉంటే రేపొద్దున చాలామంది పెంచలే బలైపోతారు. ఈరోజు నెల్లూరు పెంచలయ్యా, ఇంకో రేపొద్దున ఇంకో పెంచలయ్యా, మరో పెంచలే బలి కాకుండా ఉండాలంటే ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడే కాదు, చేతల్లో చూపెట్టాలి, ప్రచారం చేస్తే చాలదు, నిర్మూలనకి గట్టి చర్యలు తీసుకోవాలి. దీని మీద పోరాడే వాళ్ళకి మద్దతు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం అండగా ఉండాలి. అటువంటి స్పందన ఏమీ ఇప్పుడు ఇప్పటివరకు కనిపించలేదు, సంతృప్తికరంగా లేదు. అందుకని ప్రభుత్వం తన తీరు మార్చుకొని దీన్ని అండగట్టడం, దీన్ని నిర్మూలించడంలో చిత్తశుద్ధితో వ్యవహరించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇక రెండో విషయం, ఈరోజు మెడికల్ కాలేజీలకు సంబంధించిన విధి విధానాలను కొన్నింటిని విడుదల చేసినట్టు మీడియాలో వచ్చింది, జీవోలు కూడా ఇచ్చుంటారు. గతంలో పీపీపీల కింద విధాన పత్రం ప్రకటించారు. నాలుగు మెడికల్ కాలేజీలను ఇప్పుడు మొదటి దఫా పీపీపీల కింద వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆహ్వానిస్తూ దానికి విధి విధానాలు చేశారు. ఈ విధి విధానాలు చూస్తే బోర్డు ప్రభుత్వానిది, పెత్తనం ప్రైవేట్ది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అని బోర్డు పెడతారట, కానీ పెత్తనమేమో ప్రైవేట్. దానికి అనుబంధంగా వాళ్ళకి భూములు ఇచ్చినటువంటి భూముల్లో వాళ్ళు డెంటల్ కాలేజీలు పెట్టుకోవచ్చు, నర్సింగ్ కాలేజీలు పెట్టుకోవచ్చు, ఇంకేమన్నా వైద్య ఫిజియోథెరపీ పెట్టుకోవచ్చు. మరి ఇన్ని రకాలుగా పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు వాటన్నిటిలోనూ అడ్మిషన్స్ ఎలా జరుగుతాయి, వాటన్నిటిలోనూ అది